వైశాఖ శుద్ధ పంచమి శంకర భగవత్పాదుల యొక్క జయంతి బ్రహ్మాండంగా, అద్భుతంగా, వైభవోపేతంగా జరుగుతుంది అని చెప్పడానికి అతిపెద్ద తార్కాణం ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా చాలా మంది ఇక్కడ వైదిక సాంప్రదాయంతో కూడిన మన మంథని గ్రామంలో వీళ్ళు వచ్చి బ్రహ్మాండంగా ఇక్కడ హవనం చేయడం కావచ్చు, ఆ శంకర భగవత్పాదులకు అభిషేకం చేయడం కావచ్చు, ఈ కైంకర్యాలు కూడా అద్భుతంగా కొనసాగుతూ వస్తున్నాయి. దానికి తార్కాణం ఏంటంటే లాస్ట్ ఇయర్ నుంచి దాదాపు 2-3 ఇయర్స్ నుంచి ఇదే రోజు కుంభ వర్షం కురవడం, ఇప్పుడే బ్రహ్మాండంగా వర్షం కూడా కురిసింది. మరి ఇక్కడ మనకు ఇక్కడ వజ్జాల గణేష్ గారు సిద్ధాంతి ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ముఖ్యంగా మంథనిలో ఈ జనరేషన్లో పర్టికులర్గా ఇలాంటి కైంకర్యాలు జరపడానికి ఇక్కడ ఈ జనరేషన్ వాళ్ళే చాలా ముందుకు వస్తున్నారు. అందులోకి మనకు నల్గొండ వెంకన్న, ఆయన యొక్క ఇంపార్టెన్స్ ఎంత గొప్పగా ఉన్నదంటే, ఎందుకంటే ఎంత వేద మంత్రాలు చదివినప్పటికి కూడా దాని యొక్క కైంకర్యానికి సంబంధించిన పూజా విధానం తెలవడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఆయనకు చాలా బ్రహ్మాండంగా అవగాహన ఉన్నది, చాలా చక్కగా చేస్తారు. హవనం దగ్గర కావచ్చు, అటు పూజా పునస్కారాల దగ్గర కావచ్చు. ఇక్కడ మనతో ఉన్నారు గణేష్ శర్మ గారు. వారిని అడిగి మన శంకర జయంతి గురించి, శంకర భగవత్పాదుల యొక్క ఆ గొప్పదనాన్ని తెలుసుకుందాం.
విజయ్ గారు, మరి ప్రస్తుతానికి ఆనాటి నుండి కూడా ఈ రోజుటి వరకు గుడిని మర్చిపోకుండా మన నల్గొండ గోపాల్ గారు కూడా ఉన్నారు. వారు కూడా అద్భుతంగా సేవలు చేసి తరిస్తూ ఈ జనరేషన్కు వారు అప్పయిపోయారు.
క్షమించాలి, ఎందుకంటే ఫస్ట్ పెద్దలు వారినే స్మరించుకోవాలి. ఎందుకంటే వారు లేకుంటే యాక్చువల్గా ఏమనంటే ఈ మార్గ నిర్దేశన కూడా లేదు. అందులోకి నల్గొండ నారాయణ గారు కూడా స్వయంగా ఇక్కడ నివాసం చేసి ఈ యొక్క శంకర భగవత్పాదులకు అద్భుతమైన సేవలు చేశారు. అందులోకి నేను చూస్తున్న యాక్చువల్గా గత 3 రోజుల నుంచి బ్రహ్మాండంగా చిన్న పిల్లలతో కూడా, అంటే చిన్న పిల్లల్ని నేను అనద్దు, ఎందుకంటే వాళ్ళు కూడా వేద పండితులు, వాళ్ళతో మమేకమైపోయి, ఆయన ముందర చిన్నవాళ్ళు వీళ్ళంతా, వాళ్ళతో మమేకమైపోయి కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క కైంకర్యాలన్నీ కూడా దేవునికి సేవలో వారు వాళ్ళ సేవలు అందిస్తున్నారు. వారు కూడా ఇక్కడ ఉన్నారు. వారి యొక్క వాక్యాన్ని కూడా మనం విందాం ఇక్కడ.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మా మంత్రపురి గ్రామంలో లోకే రామానంద తీర్థుల వారు సన్యసించిన తర్వాత వారు ఇక్కడ జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారలను శ్రీ శీలేశ్వర సిద్ధేశ్వర ఆలయం వారి అనువంశికంగా వస్తున్నటువంటి ఆలయంలో సాక్షాత్తు జగద్గురు ఆదిశంకరాచార్య స్వామి వారిని శృంగేరి స్వామివారి యొక్క అప్పుడున్నటువంటి నృసింహ భారతీ తీర్థస్వామి వారి కరకమలముల చేత ఇక్కడ ఈ ఆదిశంకరుల విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అది మొదలుకొని వైశాఖ శుద్ధ పంచమి నుంచి నృసింహ జయంతి వరకు దాదాపు 40 సంవత్సరాల పాటుగా అవిరళంగా అవ్యాజంగా ఇక్కడ గ్రామ పురోహితుల ప్రతి ఒక్క వైదిక మార్గంలో నడిచేటువంటి ప్రతి ఒక్కళ్ళ సహాయ సహకారములతోని ఇక్కడ శంకర నవరాత్ర ఉత్సవములు వైశాఖ శుద్ధ పంచమి నుంచి మొదలుకొని నృసింహ జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి వరకు నిర్వహించడం జరుగుతోంది. ఆ తర్వాత గత 4 సంవత్సరాల నుంచి స్వామివారు శ్రీ శృంగేరి జగద్గురువులు విధుశేఖర భారతి మహాస్వామి వారు ఇక్కడ శ్రీచరణుల వారు ఇక్కడ విజయయాత్రలో భాగంగా మంథని గ్రామంలో వచ్చిన సందర్భంగా వారికి ఇలా చేస్తున్నాము అని విన్నవించడం జరిగింది. దీన్ని చూసి వారు తాదాప్యత చెందారు. ఆ విగ్రహ మూర్తిని చూసి, దానిలో ఉన్నటువంటి జీవకళను చూసి తాదాప్యత చెందారు. ఇక్కడ జరుగుతున్నటువంటి విశేష కార్యక్రమాలు ఏమి అని వారు స్వయంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. తద్భాగంగా వారికి చేస్తున్నటువంటి శంకర నవరాత్రుల గురించి చెప్పాము. అలాగే నవరాత్రులతో పాటు శంకర జయంతి ఉత్సవాలు కూడా నిర్వహింపజేయండి. 15 రోజుల పాటు, అంటే ప్రతిపద మొదలుకొని చతుర్దశి వరకు 15 రోజుల పాటు అవ్యాజంగా అవిరళంగా ఈ స్వామివారి యొక్క జయంత్యుత్సవ పూర్వక శంకర నవరాత్ర ఉత్సవాలు నిర్వర్తించండి. మీ గ్రామంలో ఎప్పుడు కూడా దుర్భిక్షము అనేటువంటిది లేకుండా సుభిక్షము అనేటువంటిది కలుగుతుంది అని చెప్పి వారు ఆ విధుశేఖర భారతీ మహాస్వామి వారు అనుగ్రహించడం జరిగింది. అయితే ఈ 5 రోజుల పాటు స్వామివారికి జయంత్యుత్సవములలో భాగంగా విశేషంగా రోజు ఉపనిషత్ పారాయణ, స్వామివారికి రుద్ర సహితంగా ఆదిశంకర గురు భగవత్పాదాచార్యుల స్వామివారి యొక్క రుద్ర సహితంగా షోడశోపచార పూజ, రుద్రాభిషేకము, విశేష పుష్పార్చనలు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. రోజు స్వామివారి యొక్క చరిత్ర అయినటువంటి శంకర విజయ పారాయణ కూడా చేయడం జరిగింది. ఆ స్వామివారు స్వయంగా రచించినటువంటి సౌందర్యలహరి మరియు తోటకాష్టకము మొదలైనటువంటి స్తోత్ర పారాయణలను కూడా ఈ 5 రోజుల పాటు చేయడం జరిగింది. ఈరోజు జయంతి, స్వామివారి జయంతిని పురస్కరించుకొని అమ్మవారి ప్రీత్యర్థంగా చండీ హవనము, అలాగే స్వామివారి ప్రీత్యర్థంగా రుద్రహవనం కూడా చేయడం జరిగింది. అయితే స్వామివారు మన భారతీయ ఖండం, భారత ఖండం మీద అనేకమైనటువంటి ఆ యొక్క దుష్టులు సనాతన వైదిక ధర్మాన్ని నిర్మూలించే విధంగా వారు ప్రవర్తిస్తున్నటువంటి సమయంలో అసలు సనాతన వైదిక ధర్మం అనేటువంటిది మనుగడ ఉంటుందా అనేటువంటి సమయంలో సాక్షాత్తు శంకర స్వరూపులుగా ఆదిశంకరాచార్యులు ఉద్భవించి, అంటే జన్మించి, కాలడిలో జన్మించి ఆ యొక్క చాలా తక్కువ సమయంలో ఆయన జీవించింది 32 సంవత్సరాలే. ఆ 32 సంవత్సరాల్లోనే షడంగ సహిత చతుర్వేదాధ్యయనం చేసినటువంటి వాడే, సకల శాస్త్రాధ్యయనములన్నీ కూడా చేసినటువంటి వాడే, పాదయాత్ర ఆసేతు హిమాచల పర్యంతము మొత్తం పాదయాత్ర చేసి ఎవరైతే ఈ సనాతన వైదిక ధర్మాన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేశారో అన్ని 72 సప్తతి అంటే ద్విసప్తతి మతాలను 72 మతాలన్నీ కూడా వారిని అందరినీ కూడా జయించి భారతదేశంకు నలుమూలల అంటే నాలుగు దిక్కుల నాలుగు మఠాలను అంటే స్థాపన చేయడం జరిగింది. పూర్వామ్నాయంగా బదరీ పీఠము, అలాగే పశ్చిమామ్నాయంగా ద్వారకా పీఠము, ఉత్తరామ్నాయంగా పూరీ పీఠము, అలాగే దక్షిణామ్నాయంగా శృంగేరి పీఠము, ఇలా చతురామ్నాయ పీఠాలు స్థాపించి సనాతన వైదిక ధర్మాన్ని భారతదేశంలో హిందూ ధర్మాన్ని పరిరక్షించిన వారుగా విరాజిల్లి అందరికి కూడా ముఖ్యంగా యువతకు ఒక మార్గనిర్దేశకాన్ని ఇస్తూ మనిషి అనేటువంటి వాడు ఎలా జీవించాలి, తన ధర్మాన్ని స్వయంగా ఎలా పాటించాలి, తద్వారా మనకు ఏం లబ్ధి పొందుతాము అనేటువంటి విషయాన్ని సూక్ష్మంలో అందరికీ అర్థమయ్యే విధంగా అందరూ కూడా సులువుగా పాటించే విధంగా ఆ స్వామివారు అందరినీ అనుగ్రహించారు. ఆ యొక్క జగద్గురువుల కృపా కటాక్షములు మనందరిపైన కూడా ఉండి ఇలాగే సనాతన వైదిక ధర్మాన్ని పరిరక్షణకు అందరూ కూడా తోడ్పడి మన ధర్మాన్ని మనం కాపాడుకొని అందరం కూడా మన వైదిక ధర్మాన్ని ఆచరించి భారతదేశంలో మొత్తం కూడా ఆసేతు హిమాచల పర్యంతం దుర్భిక్షం అనేటువంటిది లేకుండా ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి. ఒక్కటే, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్తా సుఖినో భవంతు. ఎక్కడైతే గోవులు, బ్రాహ్మణులు మొదలైనటువంటి పశుపక్షాదులు, మనుషులు అందరూ కూడా సుఖంగా ఉండాలని ఎవరైతే ప్రతి జీవి కూడా భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటారో అప్పుడు ఆ యొక్క ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుందనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మళ్ళీ ఈ రోజు నుంచి శంకర నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఆ స్వామివారి అనుగ్రహం వలన ఈ 9 రోజులు ఊర్లో మా మంథని గ్రామంలో ఉన్నటువంటి వైదిక బృందంతో సహా స్వామివారికి ఉదయకాల ప్రదోషకాల పూజలు, మంత్రపుష్పాదులు, రాజోపచారాలు ఇవన్నీ కూడా చేసుకుంటాం. ఆ శంకర భగవత్పాదులు మనందరికీ కూడా ఆయురారోగ్య సుఖ సంపత్తిని కలిగించి చక్కనైనటువంటి మేధా సంపత్తిని కలిగించి ఎవరైతే విద్య కోరుకుంటారో వారికి విద్యను, జ్ఞానాన్ని ప్రసాదించి అందరినీ కూడా సుభిక్షంగా ఉండాలని వేడుకుంటూ ఓం స్వస్తి.